Welcome to A one T V Telugu news బులెటిన్లో details చూద్దాం. రెండవ అన్నవరంగా ప్రసిద్ధిగాంచిన బునీలాదేవి సహిత రంగాపురం సత్యనారాయణ స్వామి ఆలయాన్ని ఏలూరు జిల్లా చింతలపూడి ఏఎంసీ చైర్మన్ దుర్గా పార్వతి మధుబాబు దంపతులు దర్శించుకున్నారు. నూతనంగా ఏఎంసీ పదవికి ఎంపికైన తర్వాత సత్యనారాయణ స్వామి ఆలయానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రెండవ కాశీగా ప్రసిద్ధి చెందిన పురాతన దేవాలయం ఆసన్నగూడెం శివాలయంలో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం రంగాపురం సర్పంచ్ మసునూరి రామును ఆయన స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పలువురు కూటమి నాయకులు ఏఎంసీ చైర్మన్ దంపతులకు శాలువాతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఆయురారోగ్య ఐశ్వర్యారోగ్యరస్తు సమస్త సన్మంగళాని భవంతు. సత్యనారాయణ స్వామి అనుగ్రహ కృపా కటా. ఒకసారి.